ఇంకొక మోటు మాట అన్నాడు, నాకు బాధ అనిపించింది సొసైటీలో. మీరు సంపాదించింది మాత్రం దయచేసి పిల్లల పేరు మీద పెట్టకండి. మీరు సంపాదించింది, కష్టపడి సంపాదించింది మొత్తము మీ పిల్లల పేరు మీద పెట్టడం ఎందుకు? మీరు బాధపడటం ఎందుకు? ప్రియమైన తల్లిదండ్రులకు, పిల్లల్ని కనబోయే తల్లిదండ్రులకు నా విజ్ఞప్తి. తల్లిదండ్రులారా, మీరు పిల్లల్ని కన్న తర్వాత కలలు మాత్రమే కనండి, కలలు మాత్రమే కనండి, పిల్లల మీద ఇబ్బంది పెట్టకండి. ఎలా అంటే, నా కొడుకు ఐపీఎస్ కావాలి, ఐఏఎస్ కావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఆ ర్యాంక్ రావాలి, ఈ ర్యాంక్ రావాలి అని చెప్పి మీ అభిప్రాయాన్ని పిల్లల మీద రుద్దకండి. ఆ ప్రభావం చాలా ఇబ్బందిగా ఉంటుంది, పిల్లల మీద అనేక రకాలుగా పడుతుంది. గమనించండి తల్లిదండ్రులారా, పిల్లలు మీరు అనుకున్న లక్ష్యం నెరవేరిస్తే పర్వాలేదు, లేకపోతే ఒక బాబు అడిగిండు, తల్లిదండ్రులు కూడా ఏమనుకోవద్దు, నేను చెప్పేది ఏంటంటే, ఒక బాబు తల్లిదండ్రులను ప్రశ్నించినాడు. ఏమనంటే, ఎందుకు ప్రశ్నించినాడు ఈ మాట? తనను సరిగా చూసుకోవటం లేదు, అతను అడిగిన ఫుల్ఫిల్ చేయటం లేదు, అతను అడిగిన కోరికలను నెరవేర్తిస్తలేదు, నన్ను ఎవరు కనమన్నారు, మిమ్మల్ని ఎవరు కనమన్నారు అని అడిగి, నన్ను నేను అడిగిన కోరికలు తీర్చలేని వాళ్ళు నన్ను ఎవరు కనమన్నారు నిన్ను అని ఒక కొడుకు అడిగిండు తల్లిదండ్రులు. మీ దగ్గర సమాధానం ఏంటిది? మీరు కలలు కనొద్దండి, నా కొడుకు ఐపీఎస్ కావాలి, ఐఏఎస్ కావాలి, అట్లాంటి కలలు కనొద్దండి. బాధ్యత నిర్వర్తించండి, మీ బాధ్యత నిర్వర్తించండి. బాధ్యత అంటే ఏంటిది? పిల్లల్ని కన్నారు, చూసుకోవాలి, జాగ్రత్తగా పెంచాలి, తప్పు చేయకుండా చూడాలి, విద్యాబుద్ధులు నేర్పించాలి, అంతవరకే మీ బాధ్యత. అంతే తప్ప మీరేదో ఊహించుకొని మీరేదో కలలు కని. ఇంకొకటి తల్లిదండ్రులారా, పిల్లల్ని కనబోయే తల్లిదండ్రులారా, ముఖ్యంగా గమనించండి, ఆలోచించండి. నేటి సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను చూడండి.
పిల్లలు మీరు కష్టపడి, మీరు తినో తినకనో, ఉద్యోగం చేసో వ్యాపారం చేసో, మీ తెలివితేటలతోనో కష్టపడి మీరు సంపాదించుకున్న ఆస్తి మొత్తం కూడా మీ పిల్లల పేరు మీద పెట్టి, పిల్లల పేరు మీద పెట్టిన తర్వాత ఏమవుతుంది? ఆ యథావిధిగా ఆ పిల్లలకి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత సహజంగా నేటి సమాజంలో 90% భార్యలు మీ కొడుకును ప్రభావితం చేసి మిమ్మల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టడము, లేకుంటే మిమ్మల్ని సరిగా చూడకుండా ఉండటము, అట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మీరు సంపాదించింది, కష్టపడి సంపాదించింది మొత్తము మీ పిల్లల పేరు మీద పెట్టడం ఎందుకు? మీరు బాధపడటం ఎందుకు? మీరు పిల్లలకు నేర్పించాల్సింది అది కాదండి. ధైర్యం, ఎలా బ్రతకాలి, ఎలా సంపాదించాలి, ఎలా నియమ నిబంధనలతో ఉండాలి, ఎలా చట్టాన్ని గౌరవించాలి అనే విషయాన్ని నేర్పండి. అవి సరిపోతాయి పిల్లలకి, అవి సరిపోతాయి. ఏ విధంగా నేను బతకాలి పిల్లలకి ఏ విధంగా నేర్పాలంటే, ఒకవేళ నీ ఆస్తిపాస్తులు మీరు ఇవ్వబోతుంటే, నాకెందుకు నీ ఆస్తిపాస్తులు, అవసరం లేదు నాకు, నన్ను కన్నారు, నేను ధైర్యంగా సంపాదించుకోగలుగుతాను, మీరు ఇచ్చే నయా పైసా కూడా నాకు వద్దు, నేను సంపాదించి మీకు ఇస్తాను అనే ఆలోచన ధోరణి పిల్లల్లో కలిగియాలి. పిల్లలు కలిగియాలంటే బాబు పుట్టిన దగ్గర నుంచి, పాప పుట్టిన దగ్గర నుంచి ఆ విధమైన భావాజాలం పిల్లల్లో నింపాలి. సమాజంలో చాలా విషయాలు చూస్తూ ఉన్నారు. ఆస్తిపాస్తులు తను కష్టపడి, జీవితాంతం కష్టపడి తను సంపాదించిందంతా కూడా పిల్లల పేరున పెట్టి, మళ్ళీ వాళ్ళు మమ్మల్ని చూస్తలేదు అని పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి నిలబడి ఆ ముసలి వయసులో నడిచి నడవలేక బాధపడుతూ ఉంటే కళ్ళు చెమరుస్తూ ఉంటాయి. ఇప్పుడు పోలీస్ శాఖకు వస్తారండి, వచ్చి పోలీస్ స్టేషన్ కొట్టగలుగుతామా? అందుకే చట్టం కూడా చేసింది, తల్లిదండ్రులను చూడని వాళ్ళను వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులు మొత్తం కూడా 15% గవర్నమెంట్ ఒక ఆర్డర్ కూడా పాస్ చేసింది. తల్లిదండ్రులు చూడని వాళ్ళను ఉద్యోగస్తులైతే 15% కోత విధించి తల్లిదండ్రుల అకౌంట్లో వేయమని నానా రకాల చట్టాలు చేసి ఉంది. ఇవన్నీ ఎందుకు? ఆ చట్టం అంతా నీ చేతిలోనే ఉంది కదా, తల్లిదండ్రులు మీ చేతిలోనే ఉంది కదా. మీరేమి పిల్లలకి అలవాటు చేయొద్దండి. పిల్లలకి డబ్బులు ఇవ్వటం కానీ, ఆస్తిపాస్తులు ఇవ్వటం కానీ, ప్రేమ కొద్దో మురిపానికో అభిమానానికో పెడతారు. అది కాదండి. అది చేసే మీరు మొదటి తప్పు, అంతిమమైన తప్పు. అటువంటి పనులు ఎటువంటి చేయొద్దండి. మీరు చేయవలసింది ఒకటే, ఏ విధంగా నేర్పాలి, ఏ విధంగా బతకాలి, ఏ విధంగా చదవాలి, ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్గా మీకు తెలిసింది ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా చేయకూడదు, ఏ విధంగా చెయ్యాలి అనే విషయాలు అవి మాత్రమే నేర్పండి మీ పిల్లలకి. ఒక బాబు తన యొక్క వ్యసనాలకి తల్లిదండ్రి డబ్బులు ఇవ్వలేదని తల్లిదండ్రిని ఏమడిగాడో మీకు మొదలే చెప్పాను. మీకు ఒక ప్రశ్న అడిగాడు, నన్ను ఎందుకు అన్నారు, మీరు నన్ను ఎందుకు అన్నారు, ఎవడు కనమన్నాడు మిమ్మల్ని? మీ దగ్గర సమాధానం ఏంటి మీరు చెప్పండి. నేను లాస్ట్లో చెప్తాను, మీరేం చెప్పాలో నేను లాస్ట్లో చెప్తాను. నా బాధ అంతా ఏంటంటే, మీరు సంపాదించిందంతా పిల్లలకి అలవాటు చేసి పిల్లల పేరున పెట్టి మళ్ళీ మీరు నన్ను చూడలేదు, నన్ను చూడటం లేదు, నన్ను సరిగా చూడటం లేదు, నేను ఇంత ఆస్తి ఇచ్చినాను, ఇంత సంపాదించి ఇచ్చినాను, వాళ్ళ గురించే కదా. చట్టమంతా మీ చేతుల్లో పెట్టుకొని వాళ్ళ పిల్లల పేరున చేసి వాళ్ళ భార్య పిల్లలకు వాళ్ళకి అప్పచెప్పి నన్ను చూడటం లేదు, నన్ను చేయటం లేదు అని మీరు భంగపోవాల్సిన అవసరం ఏంది? మీరు అది పద్ధతి కాదు. అటువంటి పని చేయకండి. మీరు చేయవలసిందల్లా ఒకటే, విద్యాబుద్ధులు మీ బాధ్యత నిర్వర్తించండి. మీ బాధ్యత వేరు, కలలు కూడా కనండి. కొడుకు ఐపీఎస్ ఐఏఎస్ కావాలి, లేకపోతే మంచి బిజినెస్ చేయాలని ఆశించండి, తప్పులేదు, ఆశించడంలో తప్పులేదండి. కానీ ఈ క్రమంలో పిల్లలకి ఏదైనా బాధ్యతలు మాత్రమే ప్రవర్తించాలి, బాధ్యతలు మాత్రమే నిర్వర్తించాలి. అంతేకాని పిల్లల మీద ఒత్తిడి చేయొద్దండి, ట్రస్ట్ చేయొద్దు. ఎట్లయినా మీరు ఒక మార్గం చూపెట్టాలి పిల్లలకి. నానా ఇది మంచిది, ఇది తప్పు, ఇది ఒప్పు అని మాత్రమే చెప్పాలి. అంతే తప్ప బలవంతంగా మీ అభిప్రాయాన్ని, మీ కోరికల్ని, నా కొడుకు అది కావాలి, ఇది కావాలి, ఏదయ్యేటట్టుంటే అట్లా ఉంటాడు, ఏది కావాల్సి ఉంటే అది అవుతాడు బాబు కానీ పాప కానీ. మీరు చేయవలసిన బాధ్యత అంతా ఏంటంటే, మీరు కన్నారు కాబట్టి, భార్యాభర్త కన్నారు కాబట్టి చదివించాలా, విద్యాబుద్ధులు నేర్పించాలా, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, అటువంటి మాత్రమే నేర్పించండి. మీరు సంపాదించిన మాత్రం దయచేసి పిల్లల నుండి పెట్టకండి, తర్వాత బాధపడకండి. కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ అవన్నీ మీరు నానాయాతన పడుతూ ఉన్నారు, బాధ అనిపిస్తూ ఉంది. మిత్రులారా, తల్లిదండ్రులారా, పిల్లల్ని కనపోయే తల్లిదండ్రులారా, మీరు గ్రహించవలసిన విషయం గుర్తుపెట్టుకోండి. చివరికి అంతిమంగా మీరు అడగాల్సింది ఒకటే. నేను అడిగాను, ఒక బాబు అడిగింది చూడు, నన్ను ఎవరు ఎందుకు కన్నారు మీరు అని అడిగింది. ఇంకొక మోటు మాట అన్నాడు, నాకు బాధ అనిపించింది సొసైటీలో. మీరు మదంతో కన్నారు అని అన్నాడు. మీరు నన్ను కంటానికి కనలేదు, మీ ఇద్దరు కోరికలు తీర్చుకోవడానికి నన్ను కన్నారు అని అడిగింది.
దానికి మీరు చెప్పవలసిన సమాధానం ఏంటో తెలుసా? నువ్వెందుకు పుట్టినావు? నిన్నెవరు నా కడుపును పుట్టమన్నాడు? మేము వేరే వాడిని అనుకున్నాము, నువ్వు పుట్టినావు కదా అని మీరు అడగాలి. చెప్తున్నాను, ఉదాహరణ చెప్తున్నాను మిత్రులారా, తల్లిదండ్రులారా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఆరు కాలం కష్టపడి సహజ జీవన శైలిలో మీరు కష్టపడి అన్నీ కూడా మీ ప్రాపర్టీ అంతా కూడా ప్రేమతో మమకారాలతో మీ పిల్లల పేరు మీద పెట్టకండి. మీరు నేర్పాల్సిన ధైర్యం అంతా ఒకటే, ఎట్లా బ్రతకాలి, ఏ విధంగా చేయాలి అనేది మాత్రమే నేర్పండి. చచ్చినట్టు నేర్చుకుంటాడు. మీ యొక్క పెంపు అది ఒక్క రోజుతోనే మార్పు రాదండి, ఒక్క రోజునే మార్పు రాదు. క్రమక్రమంగా క్రమక్రమంగా మీ యొక్క భావాలు ఆ పిల్లల మీద పెంచితే ఎంతోమంది మంచి పిల్లగాళ్ళు ఉన్నారు. 90% మంచిగా తయారైన వాళ్ళు ఉన్నారు. మీరు గమనించండి. పిల్లగాడు ఏమనాలంటే, పాప ఏమనాలంటే, మీ ఆస్తి మాకొద్దు, మాకు భూమి మీద జన్మనిచ్చినారు, ప్రపంచాన్ని చూపెట్టినారు, మేము కష్టపడతాం, మేము కష్టపడి మా టాలెంట్ మీద మేము బతుకుతాం, మీ పైసా మాకు అక్కర్లేదు అనే భావాజాలం పిల్లలు రావాలి. ఆ ప్రవర్తన మీ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి రావాలి. అది గమనించి అందరూ మెదిలి ఇటువంటి ఈతి బాధలు పడకుండా ఉంటారని ఆశిస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.